ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అనే నినాదంతో కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. వందల సంఖ్యలో ప్రారంభమైన ఏడు శనివారాల భక్తులు ఇప్పుడు వేల సంఖ్యలోకి చేరిపోయారు. తెలుగు రాష్ట్రాల నుంచి రైళ్లు, ఆర్టీసీ, ప్రైవేటు బస్సులు, కార్లు, ఆటోలు, వ్యాన్లు, మోటార్ సైకిల్పై వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. వీరేగాక స్థానికంగా 40-50 కిలోమీటర్ల నుంచి కూడా కాలినడకన స్వామివారి ఆలయానికి వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు, కళాశాలలకు వేసవి సెలవులు కావడంతో ఈ భక్తుల సంఖ్య మరింతగా పెరిగింది. గోదావరి ప్రవాహంలా వెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. గౌతమి గోదావరికి పశ్చిమ వైపున పచ్చని పంట పొలాల మధ్య ఈ స్వామివారి ఆలయం కొలువుతీరి ఉంది. కేరళ తరహాలో కోనసీమ అందాలు ఉంటాయి. ఆ కోనసీమ అందాలు చూడడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. అటువంటి అందాల రాశులు ఉండే ఈ ప్రాంతంలో ఆత్రేయపురం మండలం ఒకటి. ఆకాశానికి ఎగసిపడే కొబ్బరి చెట్లు, పచ్చని తివాచీ పరిచినట్లుగా ఉండే వరి పొలాలు, గలగలపారే పంట కాలువలు, ఈ ఆహ్లాదకరమైన అందాలను తిలకించడానికి దూర ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు తరలివస్తుంటారు. అయితే అలాంటి పర్యాటక ప్రాంతంలో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉండడం విశేషం. దేవాలయాలకు పర్యాటక రంగం తోడైతే ఇక ఆ క్షేత్రాలకు తిరిగే ఉండదు. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే ప్రాంతాలు అవుతాయి. ఇప్పుడు వాడపల్లి దేవాలయం పరిస్థితి కూడా అదే. వారానికి ఒక రోజు ఒక రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారి పూల పండ్ల అలంకరణ ఈ ఆలయానికి ప్రత్యేకత. అందువల్లే ఈ స్వామివారిని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఆ స్వామివారిని తనివితీరా చూసి భక్తితో పరవశించిపోతారు. అప్పటి వరకు ఎంతో కష్టపడి ఇక్కడికి చేరుకున్న వారంతా ఎక్కడా దొరకని ఆనందంతో ఏదో తెలియని అనుభూతిని పొందగలుగుతున్నారు. అందుకని ఎంత వ్యయప్రయాసలు పడినా ఇక్కడికి రాగలుగుతున్నారు. కాదు కాదు, స్వామివారే రప్పించుకోగలుగుతున్నారు. ఈ స్వామివారి అలంకరణే కాదు, ఆలయ రూపురేఖలు కూడా వారం వారం మారిపోతున్నాయంటే అతిశయోక్తి కాదు. నెల రెండు నెలల తర్వాత ఎవరైనా ఈ ఆలయానికి వెళ్తే ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి. అంటే అంతగా ఆలయం అభివృద్ధి సాధిస్తోంది. గత దశాబ్దన్నర కాలంగా ఈ ఆలయానికి ఎక్కడలేని మహర్దశ కనిపిస్తోంది. భక్తుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుండటంతో అందుకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించవలసి వస్తుంది. శనివారం ఒక్కరోజే స్వామివారికి 49 లక్షలు పైబడి ఆదాయం సమకూరిందంటే భక్తులకు తాకిడి ఎలా ఉందో స్పష్టమవుతోంది. శనివారం వస్తుందంటే చాలు వాడపల్లి పరిసర ప్రాంతాలన్నీ తిరునాళ్లను తలదన్నేలా కనువిందు చేస్తున్నాయి. కోనసీమ ముఖద్వారం రావులపాలెం మొదలుకొని వాడపల్లి, ఆత్రేయపురం ఈ ప్రాంతాలన్నీ కూడా ఎక్కడా లేని ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటున్నాయి. గోవిందనామ స్మరణలతో మారుమోగిపోతున్నాయి. ఆలయం చుట్టూ 7 సార్లు ప్రదక్షిణం కూడా ఇక్కడ ఓ ప్రత్యేకత. భక్తులు రాకపోకల వల్ల ప్రదక్షిణకు ఆటంకం కలుగుతుందని ఫ్లైఓవర్ను కూడా నిర్మించారు. అలాగే వేసవిని దృష్టిలో పెట్టుకుని కూలర్లు, ఫ్యాన్లు ఏర్పాటు చేశారు. వీటితో పాటు ఎక్కడికక్కడ కూలింగ్ వాటర్ను భక్తులకు అందిస్తున్నారు. ఇందుకోసం ఆలయ ఉద్యోగులతో పాటు అనేక మంది మహిళలు సేవ చేయడానికి విచ్చేస్తున్నారు. ఇక్కడ భక్తులకు అందించే అన్నదానం కూడా విశేష ఆదరణ పొందింది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.